మీకు తమిళనాడులో ఒక అతి ముఖ్యమైన వార్త అంటే ప్రస్తుతం ఉండే DMK ప్రభుత్వం, సో వీళ్ళ హయాంలో ఒక గొప్ప విషయం జరిగింది. ఏమిటి అంటే తూత్తుకుడి అనబడే ఒక ప్రాంతంలో ఇస్రో వాళ్ళకి సంబంధించిన ఒక లాంచ్ ప్యాడ్ను వీళ్ళు ఇనాగ్రేట్ చేశారు. సో దీనికి సంబంధించి వీళ్ళు ఏం చేశారు, ఒక ఇన్విటేషన్ని తయారు చేశారు. ఇందులో ఒకవైపు భారతదేశం యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఇంకొక వైపు తమిళనాడు యొక్క సీఎం స్టాలిన్, అలాగే స్టాలిన్ వాళ్ళ కుమారుడు ఉదయనిధి స్టాలిన్. అంటే సనాతన ధర్మము అనేది ఒక డెంగ్యూ లాగా, మలేరియా లాగా మనకు చాలా ప్రమాదం అని చెప్పి ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి. సో ఈయన ఫోటో. ఇంకొక దగ్గర ఏంటంటే స్టాలిన్ వాళ్ళ సహోదరి కనిమొళి. అంటే టోటల్గా కుటుంబ పాలన. DMK పార్టీ అన్నప్పుడు అండి మీకు అన్నాదొరై గారి టైం నుంచి కూడా చాలా ఫేమస్, గొప్ప గొప్ప నాయకులు ఆ పార్టీ నుంచి వచ్చారు. ఎవరి ఫోటోలు, సో ఎవరికి ఎటువంటి ఇంపార్టెన్స్ అనేది లేదు. ఇది మా కుటుంబము, మా కుటుంబానికి సంబంధించిన పార్టీ DMK అన్నట్టుగా ఇన్విటేషన్ తయారు చేశారు. మరి మోదీ గారు ఉన్నారు కదా, ఓకే ఫైన్. కానీ ఆ ఇన్విటేషన్లో మీరు బ్యాక్గ్రౌండ్లో చూశారనుకోండి, ఒక రాకెట్ ఇలా ఉంది. దానిపైన డిజైనింగ్ ఏమిటి అంటే చైనా వాడి ఫ్లాగ్, అంటే చైనా వాడికి సంబంధించిన ఎర్ర రంగులో వీళ్ళు ఒక డిజైన్ చేసి ఆ లాంచ్ ప్యాడ్ కార్యక్రమాన్ని న్యూస్ పేపర్స్లో పబ్లిసిటీగా ఇచ్చారు. అంటే ఇస్రోకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. సో ఒక్కసారి మీకు అన్నామలై గారు బగ్గుమన్నారు. ఇస్రో అంటే ఇస్రోలో ఎలాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు ఉంటారు. సో ఇవాళ మీకు సౌత్ ఇండియాలో సెకండ్ లాంచ్ ప్యాడ్ అండి శ్రీహరికోట ఆంధ్రప్రదేశ్లో ఉంటే, ఇవాళ తూత్తుకుడిలో ఇంకొక లాంచ్ ప్యాడ్ అనేది చాలా చాలా గొప్ప విషయం. మన శాస్త్రవేత్తలు, ఇస్రో శాస్త్రవేత్తలు ఎన్నో అద్భుతాలు సృష్టించారు. సో అలాంటి వాళ్ళకి మనం డెడికేట్ చేయాలన్నప్పుడు వెనక భారతదేశానికి సంబంధించిన నేషనల్ ఫ్లాగ్ లేదండి, చైనా వాడి జెండా ఉండడము అనేది ఎంత ఒక దౌర్భాగ్యకరమైన విషయమో చూడండి. ఇంతకన్నా విచిత్రం ఏంటో చెప్పమంటారా? ఇమీడియట్గా మీడియా వాళ్ళు కనిమొళి గారిని అడిగారు. ఈవిడ DMKకి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్, అంటే కరుణానిధి గారి కుమార్తె. సో ఈవిడని అడిగారు, ఏమ్మా మన ఇస్రో అడ్వర్టైజ్మెంట్లో వెనక చైనా వాడి జెండా ఉండడం ఏంటి, ఎంత దారుణము అంటే, అబేబే అలాంటిది ఏమీ లేదండి, చైనా మన శత్రు దేశమా మీరు చెప్పండి, ఇంత చిన్న విషయాన్ని పెట్టుకొని ఇంతలాగా మీరు గొడవలు చేయడం ఏంటి, ఇదంతా ఒట్టి ప్రాపగాండా, ఫేక్ ప్రాపగాండా, ఇందులో ఏ తప్పు లేదు అని చెప్పేసి ఈవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఇంటర్వ్యూ చూశాక నాకైతే ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. పని కట్టుకొని మన జాతీయ జెండా ఉండాల్సిన ప్లేస్లో చైనా వాడి జెండాను పెట్టి ఇందులో ఏ తప్పు లేదు, చైనా వాడు మన శత్రువే కాదు అని చెప్పి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మాట్లాడడము అంటే జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ఎలాంటి ఒక దయనీయమైన పరిస్థితిలో తమిళనాడు ఉంది.
ఎటువంటి ప్రోగ్రెస్ లేకుండా DMK పాలనలో వీళ్ళు ఏం సాధించారు అంటే, మోదీ గారు ఆ తిరునల్వేలి మీటింగ్లో ఇదే మాట్లాడుతున్నారు. అన్నామలై గారు నాకు చెప్తున్నారు, ఈ వాస్తవాలు వింటూ ఉంటే అంటే కష్టమంతా ఒకటిది, అంటే సొమ్ము ఒకటిది, సోకు ఇంకొకటిది అన్నట్టుగా ప్రతిదీ మేమే చేసాము అన్నట్టుగా ఈ స్టాలిన్ ప్రవర్తించడము, ఏదో తమిళనాడుని మేము ఉద్ధరిస్తున్నాం అన్నట్టుగా ఒక పిక్చర్ ఇవ్వడము ఎంత దారుణమో చూడండి. అసలు ఇంతకన్నా దారుణం మన శాస్త్రవేత్తలు, ఇస్రో శాస్త్రవేత్తలను మీరు ఇంతలాగా అవమానిస్తారా? జనరల్గా మీరు ఇస్రో అన్నారనుకోండి, ఈ తమిళనాట చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకు అంటే ఒక అబ్దుల్ కలాం గారు అనండి, నంబి నారాయణన్, వీళ్ళందరూ కూడా మీకు తమిళనాడుకు చెందిన వాళ్ళు. కాబట్టి వాళ్ళ అసిస్టెంట్స్, వాళ్ళ సెక్రటరీలు, వీళ్ళ జూనియర్స్, వీళ్ళందరూ కూడా మీకు ఎక్కువగా తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి ఎక్కువ కనిపిస్తారు. అలాంటిది మీకు తమిళనాడు నుంచి వచ్చిన శాస్త్రవేత్తలను అవమానించాలనే ఉద్దేశంతో చైనా వాడి ఫ్లాగ్ని అక్కడ పెట్టారా అంటే, ఫ్రెండ్స్ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇవాళ పాకిస్తాన్లో నవాజ్ షరీఫ్ తన పాలనను మొదలుపెట్టబోతున్నాడు. అంటే షాబాజ్ షరీఫ్ని మళ్ళీ ప్రధానమంత్రి చెయ్యాలి అని వీళ్ళ ఆలోచన. సో కొత్తగా లా మేకర్స్ అనేవాళ్ళని వీళ్ళు ఏర్పాటు చేస్తుంటే, అపాయింట్ చేస్తూ ఉంటే మీకు ఇమ్రాన్ ఖాన్ జిందాబాద్ అని చెప్పి నేషనల్ అసెంబ్లీలో చాలా పెద్ద మీకు పోరాటాలు, నిరసనలు. అంటే ఇమ్రాన్ ఖానే ఒరిజినల్గా గెలిచాడు, కానీ ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు కాబట్టి అతని సపోర్టర్స్ దీన్ని తట్టుకోలేకపోతున్నారు. దాంతో నవాజ్ షరీఫ్ ఏంటంటే, నేను ఎంత గొప్ప నాయకుడిని, నేను చాలా గొప్ప నాయకుడిని కదా అని చెప్పి అతను ఒక వీడియోని విడుదల చేశాడండి. ఆ వీడియోని మీరు గమనించారు అనుకోండి, బ్యాక్గ్రౌండ్లో మీకు ఒక మ్యూజిక్, ఎక్కడిది? కార్గిల్ యుద్ధం. అంటే ఇండియాకు పాకిస్తాన్కి కార్గిల్ యుద్ధం జరిగింది కదా, అందులో మీకు ఒక మ్యూజిక్ ఎక్కడి నుంచి వచ్చింది? మ్యూజిక్ షేర్ షా అనబడే విక్రమ్ బాత్రా, అంటే విక్రమ్ బాత్రా అనబడే కమాండర్ను మీకు పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు ఒక హీరోలా భావిస్తారు. అక్కడ షేర్ షా ఉన్నాడు, మనం జాగ్రత్తగా ఉండాలి, మన దాడులు చాలా చాలా ప్లానింగ్గా ఉండాలి, లేకపోతే అతన్ని మనం ఎదుర్కోలేము. ఏంటి, ఒక ఇండియన్ ఆర్మీ ఆఫీసర్ని పాకిస్తాన్ వాళ్ళు షేర్ షా అని ఒక పేరు పెట్టి మీకు అంతలా పొగడడం. సో దీని మీద వీళ్ళు ఒక చిత్రం, షేర్ షా అని ఒక చిత్రం విడుదలైంది. అందులో ఒక అద్భుతమైన పాట, ఒక సౌండ్ ట్రాక్. ఆ సౌండ్ ట్రాక్ని ఇవాళ మీకు నవాజ్ షరీఫ్ తన వీడియోలో వాడాడండి. అది మన గొప్పతనం. చూడండి, మన శత్రువు మన పాటను వాడాడు. అలాగే చూడండి, కేసరి అని ఇంకొక చిత్రం. సో మీకు అక్షయ్ కుమార్ అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. ఈ కేసరిలో ఒక పేట్రియాటిక్ సాంగ్ ఉందండి. ఆ పేట్రియాటిక్ సాంగ్ని నవాజ్ షరీఫ్ వస్తున్నప్పుడు వీళ్ళు ప్లే చేస్తున్నారు.
అంటే భారత్ యొక్క ఈ సినిమాలు అనండి, మన ప్రభావం అనండి, ఇమ్రాన్ ఖాన్ అయితే ఒక పెద్ద పెద్ద స్టేడియంస్లో మన జయశంకర్ గారు మాట్లాడడము, ఆ క్లిప్స్ చూపించి చూడండి ఇండియా ఫారిన్ మినిస్టర్ ఎంత గొప్ప ప్రసంగము చేశాడో, అమెరికాను డైరెక్ట్గా ఎదిరిస్తున్నాడు, మనము చేయలేకపోయాము కదా, కాబట్టి ఇండియా వాళ్ళు చేస్తున్న దాన్ని మనం అభినందించాలని పెద్ద పెద్ద మీటింగ్స్లో ఇమ్రాన్ ఖాన్ మాట్లాడాడు. అంటే శత్రు దేశము కూడా మనల్ని ఇంతలాగా పొగుడుతూ ఉంటే మన దేశములో ఉండే ఒక రాష్ట్రము తమిళనాడు వాళ్ళు ఇస్రోకి సంబంధించి ఒక అడ్వర్టైజ్మెంట్ విడుదల చేస్తున్నారు. ఈ అడ్వర్టైజ్మెంట్లో చైనా వాడి లోగో, వాడి యొక్క మీకు జాతీయ జెండాను పెట్టి ఒక డిజైనింగ్ చేశారు. ఫైనల్గా అనితా రాధాకృష్ణన్ అని ఈ మంత్రి, ఇతనే దీని యొక్క ఇన్ఛార్జ్, అతను నిన్నటికి నిన్న మేము చాలా చాలా చిన్న మిస్టేక్ చేశామండి, ఇది పొరపాటు అయిపోయింది, మేము గమనించలేదు, అంతే తప్ప మేము భారత్కి వ్యతిరేకంగా మోదీకి వ్యతిరేకంగా మేము మాట్లాడడం లేదు, చిన్న మిస్టేకే కదా, దీనికి ఇంత రాద్ధాంతం చేయడం అవసరమా, వదిలేయండి అని చెప్పేసి మీడియా కంటే కనిమొళి గారు ఏదైతే మాట్లాడారో ఇతను చాలా పాలిష్డ్గా చెప్తున్నాడు, ఇదేం పెద్ద ఇష్యూ కాదండి, చైనా మన శత్రువే కాదు అని చెప్పి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనుకోండి. మన దేశంలో ఉండే ఒక రాష్ట్రము మన ఇస్రో శాస్త్రవేత్తల యొక్క పేరుని నిలబెట్టడానికి ఒక లాంచ్ ప్యాడ్ అని ఇండియన్ గవర్నమెంట్ తూత్తుకుడిలో ప్లాన్ చేస్తే మోదీ గారిని కూడా వీళ్ళు ఇన్వైట్ చేశారు. అంటే మోదీ గారిని మళ్ళీ వీళ్ళు మర్చిపోలేదు, పిలవాలండి ప్రధాని కదా అన్నారు. కానీ అక్కడ ఉండే ఆ జెండాను చూసేటప్పటికి మోదీ గారికి ఎక్కడ లేని కోపం, అసలు నువ్వు మన ఇస్రో ఈవెంట్లో చైనా వాడిని తీసుకురావడం ఏంటి, చైనా వాడే ఇవాళ చాలా చాలా దారుణమైన ఒక సిచ్యువేషన్లో ఉన్నాడు, భారత్ అంటేనే వాడు భయపడుతున్నాడు, అలాంటి వాడు ఇవాళ వాడికి నువ్వు ఇంత పెద్ద ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి అది మన ఇస్రో ఈవెంట్లో ఇలా పెట్టడము ఎంతవరకు కరెక్ట్, నువ్వు చాలా తప్పు చేసావు అని చెప్పి ఈయన కూడా విరుచుకుపడ్డం. అన్నామలై గారైతే ఎన్నో రకాలుగా ఎన్నో స్టేట్మెంట్స్. సో మీరు చెప్పండి, మీకు ఇలాగా దేశానికి సంబంధించి మన ప్రతిష్టకు సంబంధించి ఇస్రో లాంటి ఒక రెప్యూటెడ్ ఆర్గనైజేషన్ వాళ్ళ ఈవెంట్లో చైనా వాడికి ఇలాంటి ఒక ప్రాధాన్యత ఇవ్వడము, డిజైనర్ తప్పు అనొచ్చు, ఇంతంతమంది ఉన్నారు కదా, న్యూస్ పేపర్లో మీరు యాడ్ ఇస్తున్నారు కదా, వీళ్ళు ఎవరు గమనించలేదా? సో ఇది వీళ్ళు డెలిబరేట్గా చేశారా, లేదు బై మిస్టేక్ చేశారా? మీరేం ఆలోచిస్తున్నారు? నేనైతే నా వరకు 100% వీళ్ళు మనల్ని అవమానించాలనే ఈ పని చేశారు. కాబట్టే రష్యా వాడిదో అమెరికా వాడి ఫ్లాగో పెట్టొచ్చు కదా, పని కట్టుకొని చైనా వాడి ఫ్లాగ్ కలర్ని ఎందుకు పెట్టారు? సో మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఇది చాలా చాలా తప్పు, బ్లండర్, డెలిబరేట్గా చేసిన ఒక పనిగా నేనైతే చూస్తున్నాను. మరి మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఇలాగా ఈ యాడ్లో చైనా వాడు ఎక్కడి నుంచి వచ్చాడు ఒక్కసారి ఆలోచించి మీరు మీ అభిప్రాయాలు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.